భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. Doctor BR Ambedkar. భారత రాజ్యాంగం అవతరించి నేటికి 75 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో మరి మాదిగ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్లో ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళులర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, మరి మీకోసం, ఉన్నత వర్గాల కోసం ఆర్టికల్ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో మరి వారిని సవరించుకుంటూ మొన్నటికి మొన్ననే మరి ఓసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించారు. 2%, 10% లేని ఓసీలకు మరి వెనుకబడ్డ వారిగా గుర్తించి వారికి 10% రిజర్వేషన్లు కల్పించారు. మరి మేమేమి వారికి వ్యతిరేకం కాదు, కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీలు, బీసీలకు అనేక రాజ్యాంగంలో అనేక రకాలుగా పొందుపరిచినప్పటికీ వారి సంక్షేమం పట్ల, వారి అభివృద్ధి పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క ఎస్సీ సప్లాన్ నిధులు అంటారు, మరి అది దళితుల వాడల్లోనే ఖర్చు పెట్టే సంస్థ, మరి వాటికి వినియోగించకుండా ఏదో కుంటి సాకు చూపించి మరి డివైడర్ల కానీ ఇతరత్రా కానీ మళ్లించి మరి దళితుల యొక్క అభివృద్ధిని కుంటుపరిచే విధంగానే చేస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఉన్నత చదువులు చదవడానికై ఏదైతే పిహెచ్డి చేస్తారో విద్యార్థులు, దళిత విద్యార్థులు, వారికి రాజీవ్ గాంధీ ఫెలోషిప్ ఇస్తారు. మరి గత కొంతకాలంగా వారిని అభివృద్ధికి, చదువులకు దూరం ఉంచే విధంగా మరి ఫెలోషిప్ ఆపి నీట్ అని చెప్పేసి బీసీలకు, ఎస్టీలకు డైరెక్ట్ ఫెలోషిప్ ఇస్తూ మరి దళితులను మరి నీట్ అనే ఎగ్జామ్ పెట్టి వారికి కూడా అరకొరగానే వారిని కొంతమందికి వాళ్ళు రాజీవ్ గాంధీ ఫెలోషిప్ ఇస్తున్నారు. మరి వీటిని మేము దళిత సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఏదైతే అవకాశాలు ఇచ్చారో దళితులకు, వాటిని మాకు సంపూర్ణంగా దళితుల అభివృద్ధి కోసమే వినియోగించి రాబోయే తరంలో ఉచిత విద్య, ఉచిత వైద్యం అనే మా దళిత జాతి ఆర్థికంగా వెనుకబడి ఉంటుంది కాబట్టి వారిని ఆదుకునే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి రాబోయే తరంలో కూడా దళితులమందరం ఐకమత్యమై ఏకతాటిపై నిలిచి మరి 50% రిజర్వేషన్ల కోసం పోరాటానికి సిద్ధపడాలని చెప్పేసి దళిత నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.